హాయ్ అండి, నమస్తే. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో Hotel style Tiffin sambar చేసి చూపిస్తానండి. ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా ఇలా టిఫిన్ ఏదైనా ఈ సాంబార్తో కమ్మగా తృప్తిగా తినొచ్చండి. ఎలాంటి టిఫిన్స్లోకైనా సాంబార్ ఇంత ఈజీగా రుచిగా ప్రతిరోజు చేసుకోవచ్చండి. మరి అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక చిన్న గ్లాస్ నిండుగా కందిపప్పు వేసుకొని అందులో వాటర్ పోసి రెండుసార్లు బాగా కడిగిన తర్వాత ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసులు చొప్పున వాటర్ పోసుకోవాలి. అందులోనే పావు స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఈ పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినపగుళ్ళు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ మిరియాలు, నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని సన్నని సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు రెండు మూడు స్పూన్లు వేసుకోండి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వేయించుకున్న ఈ దినుసులన్నింటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే చిటికెడంత పసుపు కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మూత ఓపెన్ చేయంగానే మంచి అరోమా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సాంబార్లో వేయడానికి కొన్ని రకాల కూరగాయ ముక్కలను కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టమాటో, క్యారెట్, సొరకాయ, ములక్కాడ వీటిని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు చిన్న ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి.
ఈ కూరగాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండును నానబెట్టి రసం పిండి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలండి. అందులోనే చిటికెడంత పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సాంబార్ పొడి రెండు స్పూన్లు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగా ఉడికించి మెదుపుకున్న పప్పుని వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ అందులో చిన్న బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల పాటు మరిగించుకున్నామంటే గుమగుమలాడుతూ ఎంతో రుచికరంగా ఉండే Hotel style sambar ready అయిపోతుందండి. ఈ సాంబారు రెడీ అయ్యేలోపు మనం ఇడ్లీని కూడా ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఇడ్లీ ప్లేట్స్లోకి ఇడ్లీ పిండిని ఫిల్ చేసుకొని ఆవిరి మీద పదిహేను నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మనకు ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. ఈ వేడి వేడి ఇడ్లీలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న సాంబార్ సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ వేరే లెవెల్, అంతే, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు కూడా ఒక్కసారి ఈ టిఫిన్ సాంబార్ని ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.